Hi guys, welcome to my channel RamaniBhargavStories. ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఆ పెళ్లి సిరీస్లో ఇది థర్డ్ వ్లాగ్. ఇదైతే హల్దీ ఇంకా పెళ్లి కూతుర్ని చేసిన రోజు మొత్తం ఇందులో చూపించేస్తాను.
హల్దీకి స్టార్ట్ అవుతున్నాం ఫ్రెండ్స్. భార్గవ్ ఎంత బాగా రెడీ అయ్యాడు.
లైవ్ పెడతాం ఇప్పుడే, పెట్టిన తర్వాత చూడండి అందరూ. లైక్ ఈ వ్లాగ్ తర్వాత వస్తుంది అనుకో.
ఏం చేస్తున్నావు భార్గవ్? మ్యాప్ లొకేషన్ సెట్ చేస్తున్నావా?
లొకేషన్ పెడుతున్నా, మళ్ళీ కొత్త ప్లేస్ 5 మైల్స్.
చలో స్టార్ట్.
చలో, మొత్తం నేషనల్ ఉంది ఇక్కడ అంతా, నేషనల్ గ్యాంగ్.
అది మనదే బిల్డింగ్ అక్కడ ఉంది.
ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ వీడియోలు ఇప్పటివరకు? సబ్స్క్రైబ్ చేసుకోండి కదా, వీడియోస్ చూస్తున్నారని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ఫాలోవర్స్ పెరుగుతలేరు. ఇప్పుడు లొకేషన్ గుండెల్లో యారు నువ్వు లేని లైఫ్ వేసింది సారు. దేవానికి నడు
టెక్నాలజీ.
రైడ్ గుండం పిల్లలు తీయకు, గుండం గుండం పిల్లలు రైట్ గంగావతులు.
చిన్న పిల్లనా? ప్రీతం ఎట్లున్నాడు కమెంట్స్ లో చెప్పండి. సేమ్ బాబు మోహన్ లెక్కున్నాడు.
అడవిలో తప్పిపోయిన అడవి పందిలా ఉన్నాడా?
మరి అంత మాట అన్నా వింటారు.
అరే నువ్వు పేరు
మన సందేశ్.
హల్దీ అయితే ఇంకా ఫామ్ హౌస్లో చేసినుండే. సో మనం ఇంటి దగ్గర ఎక్కడ చేసుకోరాదు కాబట్టి ఫామ్ హౌస్లో చేసినుండే ఇంకా. సో హల్దీ ప్లాన్ ఏంటంటే ఫామ్ హౌస్ బయట ఇక్కడ డెకార్ చేసి అవుట్డోర్లో డెకార్ చేసి ఇంకా అక్కడ సెలబ్రేట్ చేసుకుందాం అనేది ప్లాన్. బట్ విండ్ వల్ల మొత్తం ప్లాన్ అంతా చేంజ్ చేయాల్సి వచ్చింది.
అందరూ హల్దీకి కష్ట రెడీ అయ్యేస్తే వీళ్ళతో మాత్రం వెజ్జెస్ కట్ చేపిస్తున్నారు. So sad. ఏడకండి ఏడకండి.
అమ్మా చిన్న కట్ చేయండి, అప్పటికి కొంచెం అన్నం ఎక్కువ తిన్నాను కానీ ఇప్పుడు రెడీ అయ్యింది.
బయట అయితే స్టిక్స్ పెట్టి అలా డెకరేట్ చేద్దాం అనుకున్నారు, కానీ ఆ స్టిక్స్ అయితే అస్సలు ఆగట్లేవు. సో ఆల్రెడీ ట్రై చేసినుండే, కొన్ని ఇరిగిపోయినాయి కూడా. సో ఇంకా లోపలనే ఫ్లవర్స్తోని సింపుల్గా డెకరేట్ చేసి లోపలనే సెలబ్రేట్ చేసుకుందాం అన్నట్టు అనుకునుండే. జస్ట్ కింద పసుపు లాంటివి అవేం పడేయకపోతే చాలు కదా అన్నట్టు ఇంకా లోపల డెకరేట్ చేసినుండే. ఇంకా ముందు రోజు సంగీత్లో లేట్ అవ్వడం వల్ల హల్దీ అయితే లేట్గానే స్టార్ట్ అయింది. ఇంకా డెకర్ కూడా సెట్ అవ్వలేదు కాబట్టి కొంచెం స్టార్ట్ అయ్యేసరికి ఇంకా లేట్ అయిపోయింది. సో ఇంకా అందరూ గెస్ట్లు కూడా కొంచెం లేటే వచ్చారు. ఈ సంగీత్ కలిసిపోయి ఉంటారు మేబీ వాళ్ళు కూడా. సో ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అవుట్ఫిట్స్ ఎలా అనిపిస్తున్నాయో కింద కమెంట్ చేయండి.
ఈరోజు పెళ్లి కూతుర్ని వేయాల్సిన రోజు. సాయంత్రం 4 అవుతుంది. మంచిగా చాయ్ పోసుకొని వచ్చి బాల్కనీలో కూర్చొని తాగుతుంది మేడం. ఇంకా స్టిల్ బాగుంది వెదర్.
సో, ఇంకా హల్దీ అయిపోయిన తర్వాత ఇంటికొచ్చేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని, ఇంటి దగ్గరనే ఇంకా పెళ్లి కూతురు, పెళ్లి కొడుకుని చేసి ఇంకా ఫార్మాలిటీస్ అన్నీ ఇంటి దగ్గరనే చేసినుండే. సో, ఇక్కడనైతే పెళ్ళికొడుకు వాళ్ళ మేనత్త పెళ్లి కూతుర్ని పెళ్లి కూతుర్ని చేస్తుంది. అంటే పందిరి రోజు పెళ్లి కూతుర్ని చేస్తారు గదా! అలా చేస్తుందన్నట్టు. ఇంకా పెళ్లి కూతురు, పెళ్ళికొడుకు డెకార్ అయితే ముందే చేసుకునుండే. ముందు రోజు లైక్ ఎంగేజ్‌మెంట్ అయిపోయిన తర్వాత ఆ డెకార్ తీసేసి ఇది పెట్టినుండే. సో, మనకు గూడా ఏం హడావిడి ఉండొద్దని జెప్పేసి. సో, ఈ బ్యాక్ డ్రాప్ అయితే చాలా బా అనిపిచ్చింది. మస్తు అంటే ట్రెడిషనల్ వైబ్ లాగా అనిపిచ్చింది. సో, పందిరి రోజైతే ఫార్మాలిటీస్ నాకు కొంచెం కొత్తగా అనిపించినాయి. మేమందరం తెలంగాణనే, బట్ ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా చేస్తారు గదా! మాకు మళ్ళీ డిస్టెన్స్ కూడా ఎక్కువుండది మా ఊరికి, వాళ్ళ ఊరికి. కాకపోతే నాకైతే కొంచెం డిఫరెంట్ అనిపించినాయి. ఇంకా మీకైతే ఇంకా డిఫరెంట్ అనిపిస్తాయి. కాకపోతే నేను అవన్నీ షూట్ చేయలేదు. ఈవెంట్స్‌కైతే అన్నిటికీ సడెన్‌గా మేమే పెద్దవాళ్ళం అయిపోయినాం. ఇంకెవ్వరు లేరు కాబట్టి అన్నీ ఫ్రెండ్సే చేయాలి గదా! సో, మేమే ఇంకా అన్నీ చేసినుండే. కానీ చాలా డిఫరెంట్ అనిపించింది. అంటే ఇండియాలో మనం ఇవి ఎప్పుడు చేయలేం గదా! సో, ఇక్కడ ఏదో పెద్దవాళ్ళం అయిపోయినాం. అన్నీ మనమే ఇస్తున్నాం అన్నట్టు అనిపించింది. ఇండియాలో అయితే మన దగ్గర వాళ్ళ పెళ్ళైనా, మన ఫ్రెండ్స్ పెళ్ళైనా మనం జస్ట్ రెడీ అయ్యి ఫోటోస్ తీయడానికే వెళ్తాం గదా! కానీ ఇక్కడ మాకసలు ఫోటోస్ తీయడానికి టైం లేకుండా ఇంక అన్నీ మనమే చేయాలి కాబట్టి అసలు మస్తు బిజీ ఉండే. అప్పుడు అనిపించింది పెళ్ళంటే ఇంత బిజీ ఉంటదా అని. పెళ్లి రోజైనా ఇంకా వేరే ఫంక్షన్స్ ఏ రోజైనా గూడా ఎక్కువ జనాలు ఉండరు కాబట్టి మంచిగా ప్రశాంతంగా అన్నీ మంచిగా చేసుకున్నాం అనిపించింది నాకైతే. ఇండియాలో అయితే మనం అందరిని పిలుస్తాం. సో, జనాలు గూడా ఎక్కువుంటారు కాబట్టి హడావిడి ఎక్కువుంటది.
మొన్న.
సో, ఇంకా పందిరి రోజు నైటు అందరూ ఫ్రెండ్స్ అందరూ ఒక్కొక్కటి చేస్తుంటే, ఇంకా మా ఫ్రెండ్స్ అయితే ఇక్కడ పూలదండలు గుచ్చుతున్నారు. సో, అవుట్‌ఫిట్‌కి మ్యాచ్ అయ్యేలా ఫ్లవర్స్ తీసుకొచ్చిర్రు. ఇక్కడ మేమైతే సో, తల్వాల బియ్యం కలుపుతున్నాం ఇక్కడ. తల్వాల బియ్యం అంటే ఏంటంటే పెళ్లి రోజుకి అక్షింతలేస్తారు గదా అందరూ. సో, దానికోసమని ఇక్కడ కలుపుతున్నాం. సో, 5 మెంబర్స్ కూర్చొని ఇంకా బొట్టు పెట్టుకొని, బ్యాంగిల్స్ ఏసుకొని అలా కలుపుతారు గదా! సో, అదే ఇక్కడ మేము గూడా చేస్తున్నాం. మీ సైడ్ గూడా ఇంతే చేస్తారా? కమెంట్స్‌లో చెప్పండి. సో, ఇంకెవ్వరు లేరు కాబట్టి మేమే పెళ్లి పెద్దలం అయినామని చెప్పినాం గదా! సో, మేమే ఫ్రెండ్స్ అందరం కూర్చొని కలిపినుండే.
ఇంకా అందరూ బ్యాంగిల్స్ వేసుకోవాలి కదా! సో నా చేతి అయితే కొంచెం ఏ బ్యాంగిల్స్ అయినా రావు. లైక్ అంటే అందరికీ వచ్చే సైజులో బ్యాంగిల్స్ అయితే రావు. సో కొంచెం కష్టమవుతుంది. అందుకోసమని ఆంటీ ట్రై చేస్తుంది కానీ రాలేదు. ఇంకా లైట్ తీసుకొని ఇంకా ఓన్లీ లెఫ్ట్ హ్యాండ్కి ఒకటి వేసేసుకొని ఇంకా స్టార్ట్ చేసినుండే.
ఉన్నాయి తలవాల బియ్యంలో.
జొన్నలు.
కూడా నేను తెచ్చిన అక్షింతలు కూడా.
ఇగో గివి ఇచ్చింది.
ఇవన్నీ ఏమన్నా?
గివి తీసేయి, గివి ఎందుకు?
కాదే, ఇవి కూడా ఏమన్నా?
గివి అదే మరి అవి తీసేయి.
తలవాల బియ్యం ఈ బోడి బియ్యం లేదా మరి?
గవ్వున్నాయి చేపలు ఇంకొన్ని.
ఇవి కూడా ఇచ్చిండు.
మరి ఒక రెండు మూడే కదా. ఫస్ట్ కొంచెం పసుపు వేయి, తర్వాత నీళ్ళు పోయి.
నీళ్ళు చేతుల్లో కలుపుకోవాలా నాని? కొన్ని కొన్ని.
నీళ్ళు పోయి.
కొన్ని బియ్యమే కలపాలి. పెట్టి ఐదుగురు మంచిగా.
ఇగో అందరం ఒకటేసారి ఇట్లా పోద్దాం.
మీరు
మనమే వర్షంతలు
ఫోటోలు తీయమంటారు.
ఏ ఆంటీ మెల్లం పోయిల్లే, బయటకు వస్తున్నారు మొత్తం. మీరే తలవలు పోసుకుంటట్టున్నారు ఇప్పుడే.
ఇట్లా ఇట్లా కలపాలి కదా.
చాలు, ఇంకొంత కలిపి ఇక.
మరి పసుపు లేదు ఇలా.
చాలు చాలు, బట్టలు
బట్టలకు అంటుతుంది.
అదే మన ఊర్లలో
కొంత పసుపు తక్కువేసి.
ఎయ్యూరి మరి.
వెయ్యి మరి.
ఏం కదండి.
పొడి పోయి, కొన్ని వాటర్ పోయి నాని.
చేత్తో డ్రాప్.
కొన్ని.
ఇంకా కలపడం అయిపోయిన తర్వాత టైట్‌గా అది ముడి వేసేసి ఇంకా సైడ్‌కి పెట్టేసి దేవుడి దగ్గర పెట్టేశారు. సో, ఇదైతే మనం ఇండియాలో చేస్తారని తెలుసు. కానీ మనం దగ్గరుండి ఎప్పుడు చూడలేము కాబట్టి ఇప్పుడైతే ఒక కొత్త విషయం అయితే తెలిసింది అనిపించింది.
తలవాల బియ్యం కలపడం అయిపోయిన తర్వాత ఇంకా మేము ఇంకా 5 మెంబర్స్ కలిసి ఇక్కడ పుస్తెలు కుచ్చడం స్టార్ట్ చేసిర్రు. సో, పుస్తెలు కుచ్చడం కూడా సేమ్ ఇంకా బొట్టు పెట్టి బ్యాంగిల్స్ పెట్టుకొని ఒక 5 మెంబర్స్ అటు ఇటు కూర్చొని పుస్తెలు కుచ్చుతారు. చిన్న చిన్న పూసలు ఇంకా గోల్డ్ పుస్తెలు కుచ్చుతారు. సో, పైన అయితే గర్ల్స్ చేసేవన్నీ గర్ల్స్ చేస్తున్నారు. కింద బాయ్స్ అయితే గరాజ్‌లో మంచిగా పెళ్లి కోసం అని చెప్పేసి నైటే మటన్ కర్రీ చేస్తున్నారు. సో, మటన్ షెఫ్స్ అయితే బాయ్స్ అందరు కలిసి చేసినుండే. మటన్ అయితే పెళ్లి రోజు సూపర్ అయిందసలు. టేస్ట్ అయితే చాలా బాగా అయింది. Credit goes to all the boys. So, boys అయితే ఇంకా కుకింగ్ చేసేసరికి పాపం వాళ్ళకి లేట్ అయిపోయింది. సో, నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ పొద్దున్నే లెవ్వాలి కదా! సో, ఇంకా వాళ్ళైతే చాలా కష్టపడ్డారసలు. కుకింగ్ మొత్తం 3 డేస్ ఫంక్షన్‌కి వాళ్ళే చేసినట్టు అయిపోయింది. పెళ్ళికి ఎక్సెప్ట్ మటన్ ఫుడ్ అంతా బయటిచ్చారు. సో, కొంచెం సేఫ్ ఇంకా.
వివాహ భోజనంబు, వివాహ భోజనంబు, వింతైన వంటకంబు, ఇయ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. వివాహ భోజనంబు, వింతైన వంటకంబు, ఇయ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు.
ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. So, thank you for watching the video till the end. So, ఇంకో పెళ్లి వ్లాగ్‌తో మళ్ళీ నెక్స్ట్ కలుద్దాం.
Like, share, subscribe to RamaniBhargavStories.